మీరు ఈరోజు ఎంత నా మాట వింటారో ఏం తెలియదు, కానీ నేను మీకు అండగా ఉంటాను. ఎందుకంటే నాకు నిజంగా మీకు బాధ్యత ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు నా సమాజం మీద, నా దేశం మీద నాకు బాధ్యత వచ్చాను రాజకీయాల్లోకి. నేను మీకు అండగా ఉంటాను. మీరు నాకు అండగా ఉంటారా లేదా అనేది మీ నిర్ణయం, మీది మీ ఇష్టం. సముద్రం ఒకడి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను కొంత చిత్తం మారడం మెరగదు, పర్వతం ఎవరికి వంగి సలాం చేయదు. జన సైనికుడికి గుండెల్లో ఎంత ధైర్యం ఉంది అంటే, ఎంత పొగరుందంటే, ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది, దేశపు జెండాకున్నంత ధైర్యం ఉంది. ఇది కూడా మీ అందరూ ముఖ్యంగా డీజీపీ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులకి, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారికి, మీ అందరికీ కూడా నా విన్నపం, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి. ఇదే నేను కోరుకుంటూ రేపు మీటింగ్స్ లో జనసేన మేనిఫెస్టో గురించి రేపు మాట్లాడతాను. ఎందుకంటే మీ అందరూ బాగుండాలి. ఇన్ని లక్షల మంది యువత ఉంటే వాళ్ళు ఇచ్చే సరిపోవట్లేదు, ముఖ్యమంత్రి గారు ఇచ్చేది ప్యాకేజీలు కానీ. అందుకని నేను రేపు మాట్లాడతాను డీటెయిల్గా. ఈ రోజున ఎందుకు నేను వచ్చింది మీకు ధైర్యం ఇవ్వడానికి వచ్చాను, నేను మీకు అండగా ఉన్నానని చెప్పడానికి వచ్చాను. ఇక దెందులూరులో ఒక్క సంఘటన జరిగినా కానీ దానికి బాధ్యత అందరూ సంపూర్ణంగా, ప్రభుత్వం సంపూర్ణంగా బాధ్యత తీసుకోవాలి. ప్రతి ఒక్కరిని మేము నిలదీస్తాం సవినయంగా తెలియజేసుకుంటూ, ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని తెలియజేసుకుంటూ, దెందులూరు అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ ఫ్లెక్సీలు చింపేశారా?
అన్నా, మన జనసేన సైనికులు pawan kalyan ఫ్లెక్స్ కట్టిన, janasena party తరఫున ఫ్లెక్స్ కడుతున్న ఈ టీడీపీ వాళ్ళు తీయించేస్తున్నారు, బెదిరిస్తున్నారు.
ఎక్కడ ఎక్కడ ఈ పోరాటం ఒక రోజుతోటి కాదు, రెడీగా ఉండండి. మేము అన్నిటికీ సిద్ధపడే వచ్చాం. మాట్లాడండి.
కళ్యాణ్ గారు, మీ ఫ్లెక్సీలు కట్టారని లోన్లు ఆపేశారంటండి చాలా మందికి. వాళ్ళు అడుగుతున్నారండి.
ముఖ్యమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి అవ్వడానికి మేము కృషి చేశాం. మా జన సైనికులు లోన్లు ఆపేస్తే మీ ప్రభుత్వాన్ని ఆపేస్తాం అని మీరు నిర్ణయించుకోండి. ముఖ్యమంత్రి గారు చాలా విజ్ఞత గల వ్యక్తి. మీరు